అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మే 28. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. 37వ కీర్తన 5వ వచనం. తిరిగి జన్మించని వారికి ఎంత బైబిల్ జ్ఞానం ఉన్నప్పటికీ వారు దేవుని వాక్యములోని మర్మములను గ్రహించలేరు. మన పాపములు క్షమించబడి మనం తిరిగి జన్మించిన క్షణముననే మనము దైవిక స్వభావములో పాలువారమవుదుము. విశ్వాసము ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తును మన హృదయంలోనికి చేర్చుకున్న వెంటనే దైవ స్వభావం మనలో ఏర్పడును. మనం ఎంత సమయం మోకాళ్ళ మీద గడుపుదుమో అంతగా దైవ సన్నిధిని అనుభవించగలము. మనము ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ఆ దినమంతటి కొరకు సిద్ధపరచమని, నడిపించమని, అనుసరించవలసిన విషయము నేర్పించమని ప్రార్థించవలను. మన మార్గములను ప్రభువుకు అప్పగించుకొని ఆత్మీయంగానైనను భౌతికంగానైనను అక్కరలోనున్న వారి అక్కర తీర్చబడినట్లు వారి యొద్దకు మనల్ని నడిపించమని అడగవలను. దినమంతటి కొరకైన ఆయన ప్రణాళికను చూపమని, శోధనలను కష్టములను ఎదుర్కొనుటకు సిద్ధపరచమని ఆయన యొద్ద ప్రార్థించవలను. ఉదాహరణకు ఇంటర్వ్యూకు వెళ్ళినప్పుడు కానీ, కోపిష్టి అయిన వ్యక్తిని ఎదుర్కొనవలసి వచ్చినప్పుడు కానీ మనం వారికి ఎదురు తిరగకుండా, విమర్శించకుండా, వ్యాఖ్యానం చేయకుండా సహించుటకు అధికమైన కృపను అనుగ్రహించమని దేవుని ప్రార్థించవలను. కొంతమందికి కష్టము కలిగించడి అత్తలు ఉందురు. వారు తమ కోడళ్లలో ఏదో ఒక నేరం కనిపెట్టుటకు చూస్తున్నారు కనుక అట్టి వారిని ఎదుర్కొనుట మిక్కిలి కష్టం. కొన్ని దినములు ఆ కోడలు ఆమె యొక్క నీచపరచు మాటలు సహించవచ్చును. ఆ తర్వాత అత్తగారి ఒక మాటకు ఆమె 7 మాటలు జవాబిచ్చుటకు ఆరంభించును. ఇట్టి వైఖరి సమస్యను పరిష్కరించదు, కానీ చివరికి అది సంతోషము లేని గృహంగా నగును. ఆయన నామమునకు ఎట్టి నిందలు తీసుకుని రాకుండా, ఎదురు తిరగకుండా, ప్రతి దయలేని వ్యాఖ్యానమును సహించుటకు కృపనిమ్మని, ప్రతి పరిస్థితిని అధిగమించుటకు సహాయం చేయమని ప్రభు యొద్ద ప్రార్థించవలను. అదేవిధంగా ఆఫీసులో కానీ ఇతర స్థలములలో కానీ ఏ పరిస్థితిని ఎదుర్కొనను ఆయన కృపను కోరుకునవలను. ప్రభు దయగల మన ప్రధాన యాజకుడుగా మన బలహీనతలలో, మన పరిస్థితులన్నిటిలో మనకు సహాయం చేయును. ఆయన తన ధర్మశాస్త్రమును మన హృదయములపై రాసి ప్రతి పరిస్థితికి తగిన మాటలు అందించును. Praise the Lord.